ఎం ఎండిఓ గారికి, మరి ఎంఆర్ఓ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులకు, మరియు నూతనంగా తీసుకోబోతున్న పెన్షన్దారులకు, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పారో ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు, ఒకటో తారీఖే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నాం. మనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్ల పండగ జరుగుతుందన్న విషయం మీ అందరికీ తెలుసు. స్వయాన ఏ రాష్ట్రంలో కూడా స్వయాన ముఖ్యమంత్రి గారే వారి ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నాము అంటే అది ఏకైక ముఖ్యమంత్రి మాన్యశ్రీ మన ChandrababuNaidu గారు, మన ముఖ్యమంత్రి గారు అనే విషయం తెలియజేస్తున్నాం. ప్రతి జిల్లాలోనూ ఒక్కో జిల్లాలో ఒక్కో నియోజకవర్గానికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మీకు పెన్షన్ సక్రమంగా ఒకటో తారీఖే వస్తుందా లేదా అని కనుక్కుంటున్నారు. అలా కష్టపడుతున్నారు మన ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు. మరి ఎన్నికల సమయంలో చెప్పాం, ఒకటో తారీఖు మేము పెన్షన్ ఇస్తామన్నాం, పెన్షన్ ఇచ్చాం. మరి గతంలో పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను కుర్చీలో కూర్చుంటానే మూడు వేలు పెన్షన్ ఇస్తానన్నారు. మూడు వేలు పెన్షన్ ఇచ్చేది ఎన్నేళ్లకు పెన్షన్ ఇచ్చారన్నా? ఐదు సంవత్సరాలకి ఇన్నూట యాభై ఇన్నూట యాభై ఇచ్చుకుంటూ వచ్చారు. మరి ఈ రాష్ట్రంలో, దేశంలోనేనేమో, దేశంలోనే ఈ రాష్ట్రంలోనే పెన్షన్ ఇవ్వాలి, ఇచ్చింది ఇచ్చింది
మొదలు పెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. డెబ్బై ఐదు రూపాయలతో మొదలు ముప్పై రూపాయలతో మొదలుపెట్టి అది డెబ్బై ఐదుకి వచ్చింది, మళ్ళా నూట యాభైకి వచ్చింది. ఆ నూట యాభై వరకు కూడా అన్న నందమూరి తారక రామారావు గారు చేశారు. మళ్ళీ రెండు వందలు చేశారు రాజశేఖర రెడ్డి గారు. రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు పెన్షన్ చేసింది ఎవరన్నా? చంద్రన్న చేశారు. మరి వెయ్యి రూపాయల పెన్షన్ ని రెండు వేలు చేసింది ఎవరు? చంద్రన్న. మరి రెండు వేలు ఉన్న పెన్షన్ ని మూడు వేలు చేసేకి ఐదు సంవత్సరాలు పెట్టింది రఘులు రెడ్డి గారు. మనం ఆ రోజు అధికారంలోకి రాగా ఎలక్షన్ ముందే చెప్పాం, మేము ఎన్నికల్లోకి వచ్చాం, ఖచ్చితంగా మూడు వేలున్న పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు ఇస్తాం, ఒకటో తారీఖే ఇస్తామని చెప్పాం. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే నాలుగు వేలు పెన్షన్ ఇంటి దగ్గరకే ఇచ్చామన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేశాం. హండ్రెడ్ పర్సెంట్ ఉన్న బెడ్డెడ్ వారికి ఐదు వేలు ఉన్న పెన్షన్ ని పదహైదు వేలు చేశాం. మరి మేము పెన్షన్లు ఇచ్చేకి వెళ్తున్నప్పుడు చాలా మంది మా భర్తకు పెన్షన్ వచ్చేది, మళ్ళీ మాకు మా భర్త చనిపోయిన తర్వాత పెన్షన్లు రావడం లేదని చాలా మంది ఇబ్బంది పెట్టారు. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళాం. రాష్ట్ర వ్యాప్తంగా విడో పెన్షన్స్ చాలా, అంటే భర్త చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ భర్తకు పెన్షన్ వస్తూ చనిపోయిన వాళ్ళు చాలా, అంటే అందరికీ ఒకసారి ఇవ్వం, అది కూడా చేద్దామన్నారు ఫస్ట్ ఫేజ్ లో. ఎందుకంటే భర్త చనిపోయిన తర్వాత వీరి పెన్షన్ మనం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఈ లోటు బడ్జెట్ లో ఉన్న ఈ రోజు మళ్ళా మీకు అందరికీ స్పౌస్ పెన్షన్ సుమారుగా లక్ష మందికి నిన్నటి రోజున మన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనం పెన్షన్లు ఇచ్చామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి మన సోమందేపల్లి మండలంలోనే సుమారుగా నూట ముప్పై మందికి అంటే అదనంగా ఐదున్నర లక్షల రూపాయలు ప్రతి నెల మీకు మాత్రమే అదనంగా పడుతుంది. అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చాం, మహిళలు ఇబ్బంది పడకూడదు, మహిళ పక్షపాతి ChandrababuNaidu గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ పెన్షన్ ఎందుకంటే మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు కూడా చేయడం ఏంటంటే అన్ని పెరిగిపోయినాయి. వాళ్ళు మందులకి ఇబ్బంది పడకూడదు, వాళ్ళ జీవనోపాధికి ఇబ్బంది పడకూడదు, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు గౌరవంగా చూసుకోవాలంటే మనం పెన్షన్ నాలుగు వేలు ఇస్తానని చెప్పాం, నాలుగు వేలు ఇస్తున్నాం. కాబట్టి ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ తెలియజేసేది ఒకటే, ఇది మీరు కోరుకున్న ప్రభుత్వం, ప్రజల కోసం కష్టపడే ప్రభుత్వం. అహర్నిశలు ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మేమందరం వేదిక పైన ఉన్న వారందరం మరి మీకోసం మేము కష్టపడుతున్నాం. మీరు ఇదంతా గుర్తుంచుకోవాలన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి భర్త చనిపోయిన వాళ్ళు విడో పెన్షన్స్ ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎంత వీలైతే అంత తొందరగా ఆ పెన్షన్స్ కూడా మీకు అందజేస్తామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. సూపర్ సిక్స్ పథకంలో మనం పెన్షన్లు ఇచ్చాం, దీపంతో కింద సిలిండర్లు ఇచ్చాం, తల్లి వందనం కింద ఇంట్లో ఎంత మంది బిడ్డలుంటే అంత మందికి తల్లి వందనం అందజేసామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి సోమందేపల్లిలోనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి తల్లి వందనం అందజేశాం. ఏమన్నా మీ మనవడుకు మనవరాలకు వచ్చిందా?
వచ్చిందా? తల్లి వందనం గట్టిగా చెప్పాలి. వచ్చిందా? తల్లి వందనం అందజేశాం. మరి అదే విధంగా మెగా డిఎస్సి ఇచ్చాం. మరి మరి దీపం టూ కింద సిలిండర్లు వచ్చాయా? దీపం టూ కింద సిలిండర్లు మీకు ఎలిజిబిలిటీ ఉందా? లేదు, చెప్పాలి, చెప్పండి అమ్మా. ఏ ప్రాబ్లం ఏంటి మళ్ళా మీరు మా లీడర్తో చెప్పండి, ఆ సమస్య కూడా ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. చాలా మందికి సిలిండర్లు వచ్చాయి, తొంభై పర్సెంట్ వచ్చేసాయి. కానీ పది మందికి పది పర్సెంట్ రాని వాళ్ళకి ఏమైందంటే అది లింకేజ్ కాలేదు, ఫోన్ లింకేజ్ కాలేదు. కాబట్టి అది మీరు స్థానిక సచివాలయంలో మన లీడర్స్ అడిగితే ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తారు. మరి అన్నదాత సుఖీ భవ ఈ రోజు మన నియోజకవర్గం, మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్నదాత సుఖీ భవ నలభై ఆరు లక్షల యాభై వేల మంది రైతులకు ఈ రోజు అన్నదాత సుఖీ భవ మనం ఇస్తున్నాం. కేంద్రం నుంచి రెండు వేలు, రాష్ట్రం నుంచి ఐదు వేలు, ఏడు వేల రూపాయలు ఈ రోజు మనం రైతన్నల ఖాతాలో వేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మన సోమందేపల్లిలో ఆరు వేల నాలుగు వందల నలభై ఆరు మందికి ఈ రోజు రైతన్నలకు మనం అమౌంట్ క్రెడిట్ చేస్తున్నాం. అందులో అమౌంట్ వచ్చి నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షలు.
అందులో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఒక నూట నలభై మూడు మందిది ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి కూడా ఎంఆర్ఓ గారు దగ్గరుండి పరిశీలించి అవి కూడా సాల్వ్ చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా వ్యవసాయం తర్వాత ఎక్కువగా ఆధారపడి ఉండేది చేనేత వర్గం. మరి మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారి ఎన్నికల సమయ యువగళం పాదయాత్ర సమయంలో మాట చెప్పారు.
చేనేతలు పడుతున్న ఇబ్బందులు దగ్గరుండి పరిశీలించి వాళ్ళకు పూర్వ వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ రోజు పాదయాత్రలో మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, హ్యాండ్లూమ్కి
రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, పవర్ లూమ్కి ఐదు వందలకి ఐదు
ఉచిత కరెంటు అన్నా నిన్నటి రోజు నుంచి మన ముఖ్యమంత్రి గారు దాన్ని మొదలు పెట్టారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క కరెంట్ ఇస్తూ, ఉచిత కరెంట్ ఇస్తూ వారు తయారు చేసిన వస్త్రాలు కూడా ప్రతి నెల మేము ఎగ్జిబిషన్స్ పెడుతున్నాం. అధికారంలోకి వచ్చిన రోజు, అధికారం నుంచి వచ్చిన ప్రతి నెల మనం ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేసాం, సేల్స్ కూడా బాగా పెరిగింది. అదే విధంగా మరి వాళ్ళకు వర్క్ షర్ట్స్ కూడా ఇచ్చాం. గతంలో మన సోమందేపల్లిలో కూడా కొంతమందికి పనిముట్లు ఇచ్చాం, మళ్ళీ కొంతమందికి పనిముట్లు నైన్టీ పర్సెంట్ సబ్సిడీతో పనిముట్లు ఇస్తున్నాం, వర్క్ షర్ట్లు కూడా ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. వర్క్ షర్ట్లు కూడా సుమారుగా అరవై ఐదు వర్క్ షర్ట్లు రెండు వందల డెబ్బై ఒక్క మందికి మనం పనిముట్లు కూడా దగ్గరలో ఇవ్వబోతున్నాం. లాస్ట్ టైం ఇచ్చాం, మళ్ళీ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఒక పక్క చేనేతలకు, ఒక పక్క వృద్ధులకు, ఒక పక్క స్పౌస్ పెన్షన్స్, ఒక పక్క విద్యకు పెద్దపీట వేశాం, ఒక పక్క తల్లి వందనం అందజేశాం. బిడ్డలందరికీ స్కూల్స్ లో మిడ్ డే మీల్స్ కావచ్చు, హాస్టల్స్ లో కావచ్చు, వెల్ఫేర్ హాస్టల్స్ లో కావచ్చు, సూపర్ ఫైన్ రైస్ అందజేశారు మన యువగళం అధినేత, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు. ఈరోజు ఏ స్కూల్కి పోయినా తల్లిదండ్రులు మీరు అడగండి, మాకు చెప్తున్నారు మేడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. తల్లులందరూ మధ్యాహ్నం పూట పిల్లలు భోంచేసేవాళ్ళు కాదు, హాస్టల్లో సక్రమంగా భోంచేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం మా ఇంటికన్నా స్కూల్లో పిల్లలే బాగా ఉన్నాయి, మాకు చాలా బాగుంది, మా పిల్లలు చాలా బాగుంది అన్న విషయాన్ని కూడా మన వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి ఒక పక్క సీఎం రిలీఫ్ ఫండ్ అందజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి సోమందేపల్లి మండలంలోనే ఒక్క సోమందేపల్లి మండలానికే తొమ్మిది ఓవర్ ట్యాంక్స్ కడుతున్నాం. ఆల్రెడీ పనులు కూడా మొదలైంది. మరి సోమందేపల్లిలో సీసీ రోడ్డుకు ఐదు కోట్ల డెబ్బై లక్షలతో సోమందేపల్లి మండలంలో సుమారుగా సోమందేపల్లి టౌన్ లోనే నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల ఎన్ఆర్జీఎస్ వర్క్ చేశాం. మరి సోమందేపల్లిలో సీఎం రిలీఫ్ ఫండ్ పదహారున్నర లక్షలు ఇప్పించాం. సుద్దుకుంటపల్లి నుంచి జూరుకుంట రోడ్డు చేశాం. అదే విధంగా మరి సోమందేపల్లి నుంచి అడదాకల్పల్లి రోడ్డు కూడా శాంక్షన్ అయిందన్న విషయాన్ని కూడా మీకే తెలియజేస్తున్నాం. కాబట్టి అతి తక్కువ కాలంలోనే ఒక పక్క పథకాలు, సంక్షేమ పథకాలు అందజేస్తూ, ఒక పక్క రోడ్లు వేస్తూ, ఒక పక్క మొన్నటి రోజే మనం హాస్టల్ ఓపెన్ చేసాం. కేజీబీవీ హాస్టల్ ఒకటి ఓపెన్ చేసాం. అదే కాకుండా మరి ఓవర్ ట్యాంక్స్ ఓపెన్ చేస్తున్నాం. ముఖ్యంగా మహిళలందరికీ రేపటి రోజు అంటే ఆగస్టు పదహైదో తారీఖున రాష్ట్రంలో మీరు ఎక్కడికి పోవాలన్నా ఉచిత బస్సు అందజేస్తున్నాం, ఉచిత బస్సు ఛార్జీ కూడా అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మేము మాట చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వమా కాదా అనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ సూటి ప్రశ్న అడుగుతున్నాం. మేము అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సరమే అయింది. ఒక్క సంవత్సరంలో ఇన్ని పథకాలు, ఇంత అభివృద్ధి జరిగింది అంటే ఇది ChandrababuNaidu గారి పరిపాలన అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం. మన ప్రాంతంలో ఈ రోజు ఇన్ని పరిశ్రమలు వచ్చాయి కాబట్టి మనం కూడా ఈ రోజు అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతున్నాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వానికి ఎల్లవేళలా మీరు అండగా ఉండాలనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఎవరైనా ఏదైనా మాట్లాడాలా, ప్రశ్న అడగాలనుకుంటే అడగచ్చు, మైక్ ఇస్తాను. బహిరంగంగా మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ పథకం అందలేదు, ఏం ప్రాబ్లం అనే విషయాలు కూడా మీరు మమ్మల్ని అడగచ్చు అనే విషయాన్ని కూడా. కాబట్టి ఈరోజు నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లో మనం అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం కూడా ఉంది. మన అందరూ పాల్గొనవలసిందిగా కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే సోమందేపల్లి హెడ్ క్వార్టర్స్ లో ఒక బీసీ హాస్టల్ కూడా శాంక్షన్ అయిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి ఒక విషయం ఇవ్వాలి. గవర్నమెంట్ బిల్డింగ్, ఒక బిల్డింగ్ కావాలి హాస్టల్ స్టార్ట్ చేయాలంటే. అంటే గర్ల్స్ కి వచ్చింది, బాయ్స్ కి బాయ్స్ కి ఒకటి. నన్ను అడిగితే మీరు అప్పుడు గతంలో ఇక్కడ ఏదో ఒకటి కట్టారు కదా, దీని వెనక ఖాళీ ఉంది, మనం ఒకసారి చూసొచ్చాం. దాన్ని చూసి మరి మీ లీడర్లు అందరూ కూర్చొని, డిపార్ట్మెంట్ తో కూర్చొని అక్కడ మనం స్టార్ట్ చేయొచ్చు. ఆ విషయం ఆలోచించవలసిందిగా కోరుకుంటూ నమస్కారం. Thank you.